బస్సు ఉంది కదా అని.
అది ఉజాల మురికి మురికి కింద అన్నట్టు. మురికిని తీసుకొచ్చి వేయలేము కదా, అందుకని.
బ్లూ అయినాయా? అయితే నేను ఫస్ట్ లైజాల్ వేస్తున్నాను చూడండి. దీంట్లో లైజాల్ వేసాను. ఇదేమో వెస్టీజ్ స్టోర్లో దొరికేది
ఫ్లోర్ క్లీనర్. బయట ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్కి ఎంత డిఫరెంట్ ఉంది,
లైజాల్ వేరే వేరే చేస్తే కలర్స్ ఏమన్నా చేంజ్ అవుతుందా? వెరైటీ.
నువ్వు ఏదన్నా కలర్ వేసుకో, కాకపోతే మనకు మురికి వదలడానికి ఇదైతే అసలు వదలదు కదా. లైజాల్ ఇది ఉజాల వేస్తే, నేను ఉజాల వేసింది ఇప్పుడు, అసలు అది వదులుతుందా మనకి?
ఎంత క్లీన్ చేసింది.
క్లీన్ చేసిందా లేదా?
ఇప్పుడు దాంట్లో వేస్తే కూడా ఉజాలను మొత్తం తీసేస్తుంది
బయటకు లైజాల్ తీసిందా లేదా? అంటే అది కలర్ కోసమే అంతే,
లైజాల్.
మనకి ఇంట్లో వాతావరణం క్లీన్ ఉండడానికి అయితే కాదు. అట్లా అంటే ఇలా ప్రతి ఒక్క వస్తువు ఇంత నీట్గా ఉంటాయి. స్కిన్ ఫార్మా 9 అని కూడా మనకి బ్యూటీ ప్రోడక్ట్ కూడా ఉంటాయి.